నమస్తే, welcome to Swatantra Focus. నేను మురళి. కువైట్లో తాజాగా జరిగిన అగ్ని ప్రమాదంలో భారతీయులు పెద్ద సంఖ్యలో మృతి చెందారు. వీరిలో కేరళ వాసులు ఎక్కువ మంది ఉన్నారు. కాగా మృతి చెందిన వారిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు కార్మికులున్నారు. ఒక్క కువైట్ అనే కాదు, గల్ఫ్ దేశాల్లో భారతీయ కార్మికులు దయనీయ పరిస్థితుల్లో ఉన్నారు. చిన్న చిన్న గదుల్లో 25 మందిని కుక్కేస్తున్నారు. ఈ దుర్భర పరిస్థితులపై భారత ప్రభుత్వం ఇప్పటి వరకు దృష్టి పెట్టలేదు. ఇప్పటికైనా విదేశాల్లోని భారతీయ కార్మికుల పని పరిస్థితులను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. కువైట్ అగ్ని ప్రమాదంతో భారతదేశంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మృతుల్లో ఎక్కువ మంది భారతీయులే. కాగా ఆంధ్రప్రదేశ్కు చెందిన ముగ్గురు కార్మికులు అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. కార్మికులంతా నిద్రలో ఉండగా అకస్మాత్తుగా వంటగదిలో మంటలు చెలరేగాయి. ఇలా చెలరేగిన మంటలు క్షణాల్లో భవంతంతా వ్యాపించాయి. దీంతో ఎవరూ ఊహించలేనంతగా భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగింది.
ఎడారి దేశమైన కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదం యావత్తు ప్రపంచాన్ని తీవ్ర విషాదంలో ముంచింది. ఈ దుర్ఘటనలో దాదాపు 50 మంది వరకు చనిపోయి ఉంటారన్నది అంచనా. మృతి చెందిన వారిలో 45 మంది భారతీయులే. వీరితో పాటు పాకిస్తాన్, ఫిలిప్పీన్స్, ఈజిప్టు, నేపాల్ దేశాల వాసులు కూడా ఉన్నారు. ఇక భారతీయుల విషయానికొస్తే ఎక్కువ మంది కేరళీయులు. దాదాపు 20 మంది కేరళ వాసులు అగ్ని ప్రమాదంలో చనిపోయినట్లు లెక్కలు చెబుతున్నాయి. వీరితో పాటు తమిళనాడు, ఉత్తరప్రదేశ్ వాసులు కూడా ఉన్నారు. అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారంతా వివిధ దేశాల నుంచి పొట్టచేత పట్టుకుని వచ్చిన కార్మికులే కావడం విశేషం. కార్మికులంతా నిద్రలో ఉండగా అకస్మాత్తుగా వంటగదిలో మంటలు చెలరేగాయి. ఇలా చెలరేగిన మంటలు క్షణాల్లో బిల్డింగ్ అంతా వ్యాపించాయి. దీంతో ఎవరూ ఊహించలేనంతగా భారీ ఎత్తున ప్రాణ నష్టం జరిగింది. కాగా కువైట్లో అల్ మంగాఫ్ అనే ఆరంతస్తుల బిల్డింగ్ను ఓ ప్రముఖ కంపెనీ అద్దెకు తీసుకుంది. ఈ భవనంలో వివిధ దేశాల నుంచి వచ్చిన 195 మంది కార్మికులకు వసతి కల్పించింది సదరు కంపెనీ SBTC. ఈ కార్మికుల్లో భారతదేశం నుంచి వచ్చిన వారు పెద్ద సంఖ్యలో ఉన్నారు. కువైట్లో దాదాపు 9 లక్షల మంది భారతీయ కార్మికులు ఉన్నారు.
పగలంతా పనిచేసి అలసి సొలసిన కార్మికులు గాఢ నిద్రలోకి జారుకున్న తర్వాత ఈ దుర్ఘటన జరిగింది. తెల్లవారుజామున 4:30 సమయంలో భవనంలో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. ఒకవైపు మంటలు, మరోవైపు దట్టమైన పొగ. దీంతో ఎవరికీ ఊపిరి ఆడలేదు. ఈ నేపథ్యంలో ఊపిరి ఆడక ఎక్కువ మంది చనిపోయారు. అసలు భవనంలో ఏం జరుగుతుందో తెలిసేసరికి చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అగ్ని ప్రమాదం సంభవించిన దాదాపు గంటన్నర తరువాత కువైట్ ప్రభుత్వం అప్రమత్తమైంది. భవనమంతా వ్యాపించిన మంటలను ఆర్పడానికి 5 అగ్నిమాపక దళాలు హుటాహుటిన ఎస్బీటీసీ భవనం దగ్గరకు చేరుకున్నాయి. మంటల్లో చిక్కుకున్న వారిని బయటకు తీసుకురావడానికి వెంటనే సహాయక చర్యలు మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఫైర్ ఫైటర్స్ కొంతమంది గాయపడ్డారు. దుర్ఘటనలో గాయపడ్డ వారిని చికిత్స కోసం కువైట్లోని పలు ప్రముఖ ఆసుపత్రులకు తరలించారు. చనిపోయిన వారిలో పలువురు భారతీయులు ఉన్నారన్న సమాచారం అందటంతో కువైట్లోని భారత రాయబార కార్యాలయం వెంటనే అప్రమత్తమైంది. గాయపడ్డవారు చికిత్స పొందుతున్న ఆసుపత్రులను కువైట్లోని భారత రాయబారి ఆదర్శ్ స్వైకా సందర్శించారు. బాధితులకు ధైర్యం చెప్పారు. అగ్ని ప్రమాదం సమాచారం అందిన వెంటనే కువైట్ హోంశాఖ మంత్రి షేక్ ఫహద్ అల్ యూసఫ్ దుర్ఘటన జరిగిన ప్రాంతానికి చేరుకున్నారు. అగ్ని ప్రమాదానికి దారితీసిన పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. కానీ అగ్ని ప్రమాదం జరగటానికి భవంతి యజమాని నిర్లక్ష్య ధోరణే ప్రధాన కారణమన్న నిర్ధారణకు వచ్చారు షేక్ ఫహద్ అల్ యూసఫ్. దీంతో భవన యజమానిని అరెస్టు తీసుకోవాల్సిందిగా అక్కడికక్కడే అధికారులను ఆయన ఆదేశించారు. హోంమంత్రి షేక్ ఫహద్ అల్ యూసఫ్ ఒక్కరే కాదు, సాక్షాత్తు కువైట్ పాలకుడు కూడా అగ్ని ప్రమాదం సంఘటనపై స్పందించారు. అగ్ని ప్రమాదానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా కువైట్ పాలకుడు షేక్ మోషాల్ ఆదేశించారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్య సేవలు అందించవలసిందిగా ఆసుపత్రి వర్గాలను ఆదేశించారు.
కువైట్ అగ్ని ప్రమాదం సంఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదాన్ని అత్యంత విషాదకర సంఘటనగా ఆయన అభివర్ణించారు. గాయపడ్డవారు త్వరగా కోలుకోవాలని ప్రధాని నరేంద్ర మోడీ ఆకాంక్షించారు. ఇదిలా ఉండగా అగ్ని ప్రమాదంలో గాయపడ్డవారి వివరాలు తెలుసుకోవటానికి హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేసినట్లు విదేశాంగ మంత్రి జైశంకర్ వెల్లడించారు.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.